మంత్రి నారాయణ గారు విజ్ఞత కలిగిన వ్యక్తి అనుకున్నాం. మంత్రి నారాయణ గారే ఎందుకు ఆయన ఆ రాక్షసుడికి మద్దతు పలికాడో మాకు తెలియదు. కానీ గత 2 రోజుల నుంచి ఆ రోజు 5 మంది కార్పొరేటర్లు చేరడం, అక్కడి నుంచే ఒక కార్పొరేటర్ని బలవంతంగా ఎత్తుకురావడం, అతన్ని కొట్టారని కూడా మాకు సమాచారం తెలిసింది. అది నిజమో కాదో మాకు తెలియదు. ఈ ఉసురు మంత్రి నారాయణ గారు మీకు తగలక మానదు అని చెప్పి కోట్ల రూపాయల డబ్బులు వెచ్చిస్తున్నారు అవినీతి సొమ్ముతో. ఈరోజు చెప్తున్న మంత్రి నారాయణ గారికి, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డికి, విజయ్ భాస్కర్ రెడ్డికి, ఈ గిరిజన బిడ్డ పోరాటం ఆగదు, పోరాటం ఆగదు అని చెప్పి మీ అంతం, మీ రాజకీయ అంతం పలికేదాకా, మీ రాజకీయ అంతం పలికేదాకా ఈ గిరిజన బిడ్డ పోరాటం ఆగదు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి సవాల్ విసిరా ఇక్కడి నుంచే. భయపడ్డానా? కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గురించే మాట్లాడా. రేపటి నుంచి మంత్రి నారాయణ రేకుల షెడ్డులో ట్యూషన్ తెప్పిన దగ్గర నుంచి అవినీతి సామ్రాజ్యం, వేల కోట్ల రూపాయల అవినీతి సామ్రాజ్యం నెలకొల్పిన దాకా ప్రతి విషయం బయట పెడతా. ఈ నీచులకి రాజకీయమే ముఖ్యం, ధనం ముఖ్యం.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు 08613500351 ను సంప్రదించండి. Medicover Cancer Institute, NH 5, Chintareddypalem cross road, Nellore.